ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అక్టోబర్ నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అద్దిరిపోయే గుడ్ న్యూస్ అయితే ఇచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక అక్టోబర్ నెలకు సంబంధించి మనకు ఈ జిల్లాల వాళ్లకు అయితే రెండు నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఏ జిల్లాల వాళ్ళకి రెండు నెలల పెన్షన్ ఇస్తారు, ఇక మిగిలిన జిల్లాల వాళ్ళ పరిస్థితి ఏంటి, అలాగే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే ఇప్పుడు మనకు అక్టోబర్ రెండో తారీఖున కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. అదేంటి ఇంకా మేము దరఖాస్తు చేసుకునే లేదు కదా, కొత్త పెన్షన్లు మనకు ఎలా పంపిణీ చేస్తారని కూడా అడగొచ్చు. దానికి కూడా మనకు ఈ వీడియోలో సమాధానం అనేది దొరుకుతుంది. కోసం ఎదురు చూసే వాళ్ళకి అక్టోబర్ నెలలో భారీ మార్పు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుండి, కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలోకి వచ్చిన పది రోజుల్లోనే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పెన్షన్లు అయితే భారీగా పెంచి ప్రజల దగ్గర నుండి అభిమానాన్ని అయితే మరింతగా పెంచుకోవడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే మరొక నెల పెన్షన్లు అయితే ఇవ్వలేదు. కానీ ఈసారి అక్టోబర్ నెలలో పెన్షన్ పంపిణీలో భాగంగా ఎవరైతే గత నెల అంటే ఈ సెప్టెంబర్ నెలలో పెన్షన్ తీసుకోలేదో వాళ్ళందరికీ కూడా సెప్టెంబర్ నెల పెన్షన్ అలాగే అక్టోబర్ నెల పెన్షన్ ఈ రెండు కలిపి ఇవ్వడానికి మనకు ఈవో అయితే జారీ చేశారు. ఇక ఈ రెండు నెలల పెన్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కాదండి, కేవలం ఈ పదకొండు జిల్లాల్లో మాత్రమే ఈ యొక్క రెండు నెలల పెన్షన్ అయితే జారీ చేశారు. ఏ పదకొండు జిల్లాల్లో అయితే రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటికి మొన్న వరదలు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా వరదలు వచ్చి పదకొండు జిల్లాల ప్రజలైతే అంటే ఉత్తరాంధ్ర, జిల్లాలు కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు ఇలా పదకొండు జిల్లాలలో వర్షాలు అయితే వచ్చి భారీగా వరదలు వచ్చి మనకు పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. అక్కడికి కూడా మనకు సచివాలయ అధికారులు ప్రభుత్వ ఆదేశాల మేరకు నేరుగా వర్షంలోనే ఆ నేలలోనే వెళ్ళి కూడా వాళ్లకు పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జ ఇక అలా కాకుండా ఈ పదకొండు జిల్లాల్లో కూడా మనకు మూడు నాలుగు తారీఖు వరకు కూడా మనకు సమయం అయితే ఇచ్చారు పెన్షన్లు పంపిణీ చేయడానికి. ఆలోపు కూడా ఎవరైనా తీసుకోలేకపోయి ఉంటే కనుక మీకు అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురైతే అందించింది. వరదలు వచ్చిన జిల్లాల్లోని ప్రజలందరికీ కూడా మరొకసారి సెప్టెంబర్ నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉంటే సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల రెండు నెలల పెన్షన్ ఎడిషన్ కలిపి వృద్ధులకు అయితే వేల రూపాయలు అయితే పన్నెండు వేలు పెన్షన్ అయితే వస్తుంది. ఇక వారు తీసుకున్నటువంటి కేటగిరీని బట్టి దాదాపుగా ఇరవై ఐదు కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే పంపిణీ అవుతూ ఉన్నాయి. ఇక ఏ విధంగా ఇరవై ఐదు కేటగిరీలలో డబ్బు అంటే పెన్షన్ తీసుకుంటున్నారో ఆ పెన్షన్ అయితే మీకు వస్తుంది. ఆరు వేలు పెన్షన్ అయితే పన్నెండు వేలు, ఐదు వేల పెన్షన్ అయితే పదివేలు, పదివేల పెన్షన్ అయితే ఇరవై వేలు ఇలా పెన్షన్లు అయితే ఇస్తారు. కేవలం ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రమే ఈ యొక్క పెన్షన్ రెండు నెలలకైతే వస్తుంది. మిగిలిన వాళ్ళకి అయితే మామూలుగానే ఒక నెల పెన్షన్ వస్తుంది. ఇక ఈ అక్టోబర్ నెలలో కూడా కేవలం రెండు రోజులు మాత్రమే పెన్షన్ పంపిణీ ఉంటుంది. జాగ్రత్త పడండి. ఎక్కడున్నా కూడా మీరు మీ ప్రాంతానికి వచ్చి పెన్షన్ అయితే తీసుకోండి. అలాగే మీరు ఎవరైనా పెన్షన్ మార్చుకోవాలి అనుకుంటే, అంటే మీరు వేరే ఊర్లో ఉండి ప్రతి నెల కూడా మీ ఊరి వరకు వచ్చి పెన్షన్ తీసుకోవడానికి వీలు వీలు కాని వాళ్ళందరూ కూడా మీ పెన్షన్ అయితే మీరు ఏ ఊర్లో ఉంటున్నారో ఆ ఊరుకు అయితే దానికి సంబంధించి మీరు ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ పంపిణీ అయిపోయిన తర్వాత ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఆ తర్వాత మీరు పెన్షన్లు నేరుగా మార్చుకోవచ్చు. మీ పెన్షన్ అయితే మీరు తీసుకోవచ్చు. తప్పకుండా మీ పెన్షన్లు అయితే మార్చుకోండి. ప్రతీ నెల కూడా మీరు రాలేనప్పుడు మీ పెన్షన్ తీసుకున్న తర్వాత మీరు ఒకటి రెండు తారీఖుల తర్వాత మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు పెన్షన్ బదిలీకి అయితే దరఖాస్తు చేసుకోండి. మీ పెన్షన్ అనేది బదిలీ అవుతుంది. మీరు ఎక్కడ ఉంటారు అదే ప్రాంతంలో అదే సచివాలయం పరిధిలో మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఇది పెన్షన్ బదిలీలకు సంబంధించిన సమాచారం. ఇక అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్లు అయితే రద్దు కాబోతున్నాయి. ఇక వీళ్ళందరికీ కూడా నోటీసులు పంపిస్తున్నారు. రేపు ఎల్లుండి ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది ప్రారంభించి ఎవరైతే అనర్హత కలిగి ఉన్న వాళ్ళు ఉంటారో, అంటే వికలాంగులమని చెప్పి, వృద్ధాప్య పెన్షన్లని చెప్పి, ఒంటరి మహిళా పెన్షన్లని చెప్పి, ఇలాగా సదరం సర్టిఫికేట్లు తెచ్చుకొని అప్లికేషన్ చేసి, అలాగే వాళ్ళు డూప్లికేట్ ఫామ్స్ని అయితే వీళ్ళు ఫిల్ చేసి ఇచ్చారో అవన్నీ కూడా ఒకవేళ డూప్లికేట్ అని వాళ్ళకి తెలిస్తే మాత్రం ఈ పెన్షన్లన్నిటినీ ఆపేస్తున్నారని మనకు తెలుస్తుంది. అంతేకాకుండా వృద్ధాప్య వితంతు పెన్షన్లకి ఆధార్ కార్డులు వయసు మార్చుకొని పెన్షన్లు పొందుతున్నారని కూడా ప్రభుత్వం గుర్తించింది. అంతేకాకుండా నేతలు కాకపోయినా నేతల పెన్షన్ పొందుతున్నారని, డప్పు కళాకారులు కాకపోయినా తక్కువ కళాకారుల పెన్షన్ పొందుతున్నారని, అలా అనేక రకాల కింద కేటగిరీల కింద పెన్షన్ పొందుతున్నారని ప్రభుత్వానికైతే అప్డేట్ అయితే వెళ్ళింది. ఈ సెప్టెంబర్ నెలలో కూడా చాలా వరకు పెన్షన్లు తొలగించారు. ఇక ఏ కారణం చేత మీకు పెన్షన్ తొలగించారు అనే విషయం అనేది కూడా మీకు నోటీస్ పంపించడం జరుగుతుంది. ఇక ఈ నెలలో కూడా అంటే అక్టోబర్ నెలలో కూడా నోటీస్ అయితే పంపించడం జరుగుతుంది. మరొక వారం రోజుల పాటు ఇలా నోటీసుల్లో మీకు పంపిస్తారు. మీకు ఏ కారణం చేత పెన్షన్ రద్దు చేస్తున్నామని, ఆ కారణం మీరు అర్హత లేకుండా పెన్షన్ తీసుకుంటున్నట్టు ఉంటే కనుక మీ పెన్షన్ అయితే రద్దు అవుతాయి. ఇది మనకు పెన్షన్ రద్దుకు సంబంధించి అలాగే వచ్చినటువంటి సమాచారం. ఇంకా కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకి ప్రభుత్వం ఇంకా కూడా దరఖాస్తు చేసుకోవడానికి నోటిఫికేషన్ అనేది ఇవ్వలేదు. కానీ అక్టోబర్ రెండో తారీఖు నుంచి కొత్త పెన్షన్ పంపిణీ చేస్తామని మన స్పీకర్ అయ్యన్న పాత్రులు గారైతే చెప్పారు. ఇక ఈ పెన్షన్ ఏబిఎన్ చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేసుకొని వాళ్ళు అంతా అప్లై చేసుకొని కూడా అప్రూవల్ అయ్యి పేరెంట్స్గా ఉన్నారో వాటికి కూడా ఈ అక్టోబర్ నెలలో కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇక మనకు కొత్త ప్రభుత్వంలో కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి మనకు ప్రభుత్వం అయితే అక్టోబర్ మూడవ తారీఖు అంటే పెన్షన్ పంపిణీ ముగిసిన తర్వాత ఉంటుంది. దీని తర్వాత మీరు కొత్త పెన్షన్లకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మీ అప్లికేషన్ పరిశీలించి కేవలం అరవై రోజుల్లోనే మీరు అక్టోబర్లో పెన్షన్కి దరఖాస్తు చేసుకుంటే డిసెంబర్ ఒకటో తారీఖున నీకు కొత్త పెన్షన్ అయితే మంజూరు చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అక్టోబర్ నెలలో సంబంధించిన పెన్షన్ పంపిణీలకు సంబంధించి ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.
చూసారుగా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.